అలాగే డాడీస్ ఈరోజు మైనీడ్స్ తాలూకుది నేను ట్రైల్ వేసాను మా అన్న వేశాను ఇప్పుడు మై నీర్స్ ట్రయల్ హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది ఇది ఎన్ని గంటలకి లేదా ఎప్పుడు అనేది ఈరోజు నేను తెలియజేస్తాను మీరు అన మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ముందుగా సెలబ్రేషన్స్ కానీ ఏమి చేసుకో నేను చెప్పినప్పుడే చెయ్యాలి అలాగే ఈ మైనట్స్ తాలూకు వర్క్ అంతా అయిపోయింది కాబట్టి నేను ఎలా చేసుకోవాలి ఆ యాప్ ఎలా డౌన్ చేసుకోవాలి ప్లేస్టోర్ నుంచి ఎలా తీసుకోవాలి ఎలా తీసుకుంటే మీ తాలూకు మైనిట్ అకౌంట్ కనెక్ట్ అవుతుంది అన్నీ కూడా నేను చెప్తాను నేను నైట్ పదిలోపుని నేను ఈ వర్క్ అంతా చూసుకొని చెప్తాను అయితే నేను ఎప్పుడు చెప్తే అప్పుడే చేయాలి ఎందుకంటే ఈ గ్యాప్ ఎందుకు తీసుకుంటున్నానంటే కేక్చేంజ్ కే ఎక్స్చేంజ్ ఈ కే ఎక్చేంజ్లో మనకు ఇంతకుముందు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసుకొస్తాను దానికి కూడా యాప్ రెడీ చేస్తాను ఇప్పుడు మీరు బీసీకి ఎలాగైతే యాప్ ఉందో మైనట్స్కి ఎలాగైతే యాప్ ఉందో అలాగే కే ఎక్స్చేంజ్ కూడా గ్యాప్ చేశాను ఆ యాప్ని ఆల్రెడీ గూగుల్ ప్లే స్టోర్లో పెట్టాను అది యాక్టివేట్ అవ్వడానికి కొంత టైం పడుతుంది అన్నమాట అది ఎలాగ ఏంటో చూసుకొని ఆ యాప్ కూడా ఇచ్చేస్తాను అలాగే విత్ లేకపోతే డిపాజిట్స్ లేదంటే ట్రేడింగ్ చేసుకొని వచ్చిన దాన్ని కొన్ని తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా రెడీ చేస్తాను అలాగే వైట్ పేపర్ కూడా ఇచ్చేస్తున్నాను వైట్ పేపర్ కూడా ఇచ్చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ చేయడానికి ఈ టైం తీసుకుంటున్నాను ఎందుకంటే కొంతమంది ఇది ఇంకా కే ఎక్స్చేంజ్లో ఇంకా పూర్తి కావలేదు కానీ మైనర్స్లోకి వెళ్ళి బిజినెస్ చేస్తున్నారు అనుకోవచ్చు నిజానికి మైనర్స్లో ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోవట్లేదు కానీ అలా చెప్పే వాళ్ళను కూడా మనం దృష్టిలో తీసుకోవాలి అలాంటి వాళ్ళని కూడా మనం బరిలో తీసుకోవాలి ఎందుకంటే వారు చెప్పిన దాన్ని కూడా మనం తీసుకోవాలి కానీ ఈ కే ఎక్స్చేంజ్ కూడా రెడీ చేస్తాను కాబట్టి ఇప్పుడు దాని నుంచి ఇచ్చిన వెంటనే మైనర్స్ ఇస్తాను ఒక యాప్ మాత్రం ఏది కే ఎక్స్చేంజ్ యాప్ మాత్రమే త్రీ డేస్ పైన పట్టవచ్చు మిగతాదంతా ఇచ్చిస్తాను కాబట్టి కొద్దిగా వెయిట్ చేయాలి అంటే పైన మా తాలూకా కిబోలో ఉన్నటువంటి లోపల కానీ బీసీట్లో ఉన్నటువంటి కానీ కే ఎక్స్చేంజ్లో ఉండి కానీ సవరించేసి మైనర్స్ ఇస్తాను అయితే కిబోలో ఉన్న మెయిన్ ప్రాబ్లమ్స్లో ఒకటి రెండు మనకి ఇది అయిన తర్వాత చేస్తాను ఎందుకంటే ఇది ఇచ్చేసిన తర్వాత కేక్స్ అని కూడా ఇచ్చిన తర్వాత మీకు ఇక్కడ అమ్ముకోవడం పడడం అంతా ఫాస్ట్ అవుతుంది కాబట్టి ఆ తర్వాత అందులో ఉన్న లోపల ఏమైనా చిన్న చిన్న ఉంటే అవన్నీ క్లీన్ చేస్తాను కాబట్టి దయించి నేను చెప్పే వరకు కొద్దిగా వెయిట్ చేయండి చెప్పిన తర్వాత మీకు నచ్చినట్టుగా హ్యాపీగా సెలబ్రేట్ చేయండి మై నీడ్స్ ఈజ్ ద బెస్ట్ హ్యాపీ ఇన్ వరల్డ్ హండ్రెడ్ పర్సెంట్ మీ చేత నేను అనిపిస్తాను మీ ఎక్స్చేంజ్లో ఉన్న కాయిన్స్ అన్నీ సూపర్గా సేల్ అయిపోతాయి అవి ఎలాగో ఏంటనే నేను చెప్తాను యాడ్స్ యాడ్స్ అనేది మీరు అందులోకి వెళ్ళి మీ సొంతంగా క్రియేట్ చేసుకున్న లాంటి సాఫ్ట్వేర్ తయారు చేస్తారు అంటే ఎవరో నాకు రాదు అనడానికి ఉన్న వెంటనే వాళ్ళు క్రియేట్ చేసుకున్న నేను తయారు చేసి పెట్టాను కొద్దిగా వెయిట్ చేయండి అద్భుతంగా ముందుకు తీసుకు